సువార్త భారం, రక్షించబడాలి, మనుషులు తాకబడాలి అని. అలాంటి వాళ్ళు నేను చెప్పేది ఏంటంటే, మాటలు కాపీ కొట్టి వేరే వాళ్ళగా చెప్పేయచ్చు, ఎంతోసేపు పట్టదు, ఈజీ. కానీ తేడా ఏంటంటే వాళ్ళకున్న దేవుడితో సంబంధము, దేవుని యొక్క ప్రజెన్స్, సన్నిధి, వాళ్ళు ఎంత దేవుని సన్నిధిని మోస్తున్నారు, దేవుడితో ఎంత ఉన్నారు, అలాంటోళ్ళు మాటలు చెప్తే చాలామంది మారుతారు. ఇప్పుడు నేను చెప్తున్నా కొంత కొంత జరుగుతుంది. అదే నాకు కొందరు దైవజనులు తెలుసు, వాళ్ళు వచ్చి సేమ్ డిట్టో ఇదే మాటలు చెప్తే ఇక్కడ వాతావరణం ఇంకా మారిపోద్ది. అర్థం చేసుకోండి. ఊనే మాటలు వల్లించడం కాదు, అక్కడ పాటలు పాడటం కాదు. ఇందాక మన పాట పాడారు కొందరు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి క్రైస్తవ కూటమి ఏదో జరుగుతుంది, ఒక ఆవిడ పాట పాడింది. ఒక ఆవిడ అందరూ చప్పట్లు కొట్టారు, అందరూ చప్పట్లు కొట్టారు, మామూలుగా కాదు, అందరూ అసలు మోగిపోయింది హాల్ అంతా. సరేనా? ఆ తర్వాత ఒక పెద్ద ఆయన వచ్చాడు, అంత గాత్రం అంత సరిగ్గా లేదు, పాడాడు, ఒక్కళ్ళు చప్పట్లు కొట్టల. చూస్తే ఒక్కళ్ళు అందరూ సైలెంట్, ఒక్కళ్ళు చప్పట్లు కొట్టల. ముందోడికి మొత్తం అసలు మామూలుగా కాదు, నుంచుని చప్పట్లు కొట్టారు. కానీ ఈ పెద్ద ఆయన పాడినప్పుడు ఒక్కళ్ళు చప్పట్లు కొట్టల, అందరు కాముంది. ఏంటని చూస్తే అందరూ ఏడుస్తున్నారు, మాట లేదు, కన్నీరు కారుస్తున్నారు. ఇది ఎప్పుడో ఒక 15 సంవత్సరాల క్రితం నాకు అర్థమైంది. అప్పుడు నేను అనుకున్నా, ప్రభా నన్ను మెచ్చుకోకల్లా, పొగట్టక్కలక్కలా, చప్పట్లు కొట్టక్కలా, నాకు అయ్యొద్దు. I don't want to show myself, నన్ను నేను చూపించుకోకల్లా, నాకు పర్ఫార్మెన్స్ చేయాలని స్టేజ్ మీద లేదు, కానీ నిన్ను చూపించాలి ప్రభా. ఆ పెద్ద ఆయన అంత తెలియదు నాకు, అంత తెలియదు ఆ పాట, కానీ పాడినప్పుడు దేవుని సన్నిధితో తాకబడ్డారు, పరిశుద్ధాత్మతో తాకబడ్డారు. దానికి దేవుని ప్రేమను చూసి అసలు మౌనంగా కూర్చుని అందరి కళ్ళలో నుంచి కన్నీళ్ళు కారుతున్నాయి. అది నాకు బాగా పడిపోయింది, మనసులో బాగా పడిపోయింది. నేను బతికితే అలా బతకాలి ప్రభా.